Hi friends, welcome to Aadhan. నేను కృష్ణవేణి. సైబర్ కేటుగాళ్ళు ఎప్పటికప్పుడు కొత్త కొత్త జిమ్మిక్స్తో జలక్కులిస్తూ ఉంటారు. ఈసారి ఆ లిస్టులో కలెక్టర్లు, ఎమ్మెల్యేలు చేరిపోయారు. ఏంటి అవక్కయ్యారా? అవును, మీరు వినేది నిజంగా నిజం. ఈ సైబర్ మోసగాళ్ళు ఏకంగా అధికారులు, నాయకుల్లా నటిస్తూ వారి పేర్ల మీద ఫేక్ అకౌంట్, ఫేస్బుక్, వాట్సాప్ ఖాతాలను సృష్టించి కొత్త కోణంలో వలలు విసురుతున్నారు. నకిలీ సందేశాలు పెడుతూ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. మెసేజ్లు చేస్తోంది ఏ కలెక్టరో లేదా ఎస్పీనో లేదా మన నియోజకవర్గ ఎమ్మెల్యేనో అనుకుంటే పప్పులో కాలేసినట్టే. మనం కొంచెం ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా లక్షల్లో గుంజేసేలా స్కెచ్ వేస్తున్నారు సైబర్ మోసగాళ్ళు. ఎంతమంది ఈ ఉచ్చులో పడుతున్నా, ఎన్ని కేసులు పెడుతున్నా ఇలాంటి మోసాలకు ఎవ్వరూ అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. మనకి మనమే జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ పందా కొత్త కోణంలో వెలుగు చూస్తోంది. నేను సమావేశంలో ఉన్నాను, మాట్లాడే పరిస్థితుల్లో లేను, అర్జెంటుగా ఈ ఫోన్పే నెంబర్కి లక్షా యాభై వేలు పంపించు అంటూ ఏకంగా కాకినాడ కలెక్టర్ కృతికా శుక్లా ఫోటోని డీపీగా ఉన్న వాట్సాప్ నెంబర్తో ఓ మెసేజ్ వచ్చింది. అయితే తొందరపడకుండా ఆ అధికారి కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళడంతో ఏంటి నేను మెసేజ్ చేయడం ఏంటి, మెసేజ్ పంపించడం ఏంటి అంటూ విస్తుపోయే పరిస్థితి కలెక్టర్కే వచ్చింది. అయితే వీళ్ళు ఉత్తరప్రదేశ్కు చెందిన హరిఓం గుప్తా అనే ఒక మోసగాడు ఇలా చేశారని గుర్తించారు. మరో సంఘటనలో హలో ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అంటూ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఫోటోతో ఏకంగా వాట్సాప్ కాలే జిల్లా ఎస్పీకి వచ్చింది. అధికారి కాబట్టి కలెక్టర్ ఫోటో ఉన్న నెంబర్ మాత్రం శ్రీలంకది కావడం, భాషలో తేడా ఉండడంతో నకిలీ కాల్ అని ఇట్టే అర్థం చేసుకున్నారు. స్క్రీన్ షాట్ తీసి అందరినీ అప్రమత్తం చేశారు. కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఓ నకిలీ ఫేస్బుక్ ఖాతాను సృష్టించి డబ్బులు గూగుల్ పే చేయమంటూ అడిగిన పరిస్థితులు ఉన్నాయి. తన పేరుతో ఎవరో వ్యక్తులు అధికారులకు వాట్సాప్లో సందేశాలు పంపుతున్నట్టు తన దృష్టికి వచ్చిందంటూ రీసెంట్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కూడా తెలిపారు. డీపీలో తన ఫోటో ఉండడంతో తానే మెసేజ్లు పంపిస్తున్నట్టు, ఆ మెసేజ్ని చిత్రీకరిస్తున్నట్లు అందరికీ ఈ విషయాన్ని చెప్పి అలర్ట్ చేశారు. ఈ సైబర్ నేరగాళ్లు అధికారులని వదలకపోతే మామూలు ప్రజల పరిస్థితి ఏమని చెప్పాలి? ఫేస్బుక్, టెలిగ్రామ్, ఎక్స్, వాట్సాప్ వంటి మెసేజింగ్ ప్లాట్ఫామ్స్ ద్వారా ఆన్లైన్ వ్యాపారాలను అడ్డం పెట్టుకొని మోసాలకు పాల్పడుతున్నారు. తాజాగా యానంలో ఓ వ్యక్తికి లింక్ రాగానే ఆ లింకుపై క్లిక్ చేసి ఓటీపీ నెంబర్ ఎంటర్ చేయడంతో అతని ఖాతా నుంచి నాలుగు లక్షలు మాయమయ్యాయి.
ఓ బీటెక్ విద్యార్థి నుంచి ఇరవై ఏడు వేలు దోచేశారు. విద్యా దీవెన డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ఆ అబ్బాయి డీటెయిల్స్ని అధికారిని ఆ డీటెయిల్స్ కోసం చేశానంటూ వాలంటీర్ దగ్గర నుంచి ఈ అబ్బాయి వివరాలు సేకరించి ఆ విద్యార్థిని మోసం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంఘటనలు మనం పేపర్లో చూస్తున్నాం, టీవీలో వింటున్నాం, ఆఖరికి మన అరచేతిలో ఉండే ఫోన్లో కూడా ఎప్పటికప్పుడు ఇలాంటి న్యూస్ని వింటూనే ఉన్నాం. కానీ ఎవరో ఫోన్ చేసి ఆశ పెట్టేసరికి బుట్టలో పడిపోతున్నాం. అసలు ఏ కారణం లేకుండా, ఏ పని చేయకుండా మనకి లక్షలు కోట్లు ఎవరిస్తారు చెప్పండి? ఒక్కసారి ఇలాంటి మెసేజ్ని టచ్ చేసే ముందు ఈ విషయాన్ని ఎవరో ఒకరితో డిస్కస్ చేయండి. కాదు నాకు డబ్బులు వస్తాయి అని అవతల వాళ్ళు ఏడుస్తారు అనుకుంటే మాత్రం చివరికి అంతా అయిపోయిన తర్వాత మనం ఏడుస్తూ కూర్చోవాలి.